నెక్స్ట్ మన నాన్న అండి తను పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నారండి నాన్న నాన్న ఇలాగో చదువుకోలేదు కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి నేర్చుకోండి నేను ఏ పండుగ వచ్చినా దసరా పండుగ వచ్చినా మన ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ హాస్టల్ నుంచి ఇచ్చికి వస్తుంది నా బిడ్డకి ఏ డ్రెస్ ఇప్పించాలి అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించను ఒక్కసారి కానీ నాన్న కూడా ప్రేమ పెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమ ఇంత గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గోరంగా కనపడతారండి నాన్న అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి పాతకు నమస్కారం పెడతాం కానీ సాక్షాత్తు చెప్పనిచ్చిన అమ్మ నాన్న కాళ్ళకు మాత్రం నమస్కారం చేయం అది ఇంత చేస్తున్నా ఇంత కష్టపడుతున్నా మీ కోసమే కష్టపడుతున్నాడు ఇంత కష్టపడుతు మిమ్మల్ని కాలేజ్ పంపిస్తుంటే కాలేజ్ లో వచ్చి మనం ఎంతవరకు చదువుతున్నాం మా నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నాం ఒకసారి ఆలోచించండి ఆలోచించండి మరి నాన్న ఎప్పుడూ డబ్బులు అడగడమే డబ్బులు అడగడమే ఎవరో ఫోన్ కొట్టాలని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయనే ఒక్కసారి ఆలోచించండి అనుగుతాం కష్టపడుతున్నాడు అర్థం కావట్లేదు మీకు నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న మేము అమ్మ గడుగులో ఉన్నప్పుడు ಅಮ್ಮ ಮನಸು ಕಷ್ಟ ಪಟ್ಟದ ಮೇನು ಭೂಮಿ ಬಾದಲಂದಿ ಪಟ್ಟಡ ಬಾಧಲನ್ನ ಮನಸಿಬೋಟ ಮುದ್ದು ಪೆಟ್ಟು నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనిప్పవు మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా నువ్వు ఎన్ని బస్తులున్నావో చెప్పలేవయ్యా నాన్న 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 నీ మనసంత మంచిదో చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే కాదనలే నీ ఎడవ ఎంత బాధ ఉన్న గానీ మాక్షేమే నీవు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెం ఇదండి నాన్న ప్రేమ మీరు మిమ్మల్ని ఆస్ట్రం పంపించేటప్పుడు మీరు రాష్ట్రం నుంచి ఈ రోజు మా అమ్మాయి వస్తుంది ఎందుకంటే ఎంత ఎదురు చూస్తాడు ఆ తండ్రి ఒక్కసారి ఆలోచించారు మీ రాష్ట్రంకి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో కోల్పోయినట్లు మిమ్మల్ని చూసి మురిసిపోతుంటాడు అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంటే అరే ఆ చెత్త సినిమా చూస్తూ ప్రేమ దోమని చదువుకు కాపా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నన్ను తలదించుకునే పనులు చేస్తున్నారు ఇంత చేసిన అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఆలోచించి ఫ్రెండ్స్ మీరు మీ నాన్నకు కార్లు అక్కర్లేదు బిల్డింగ్లు అక్కర్లేదు కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న భుజత్తట్టే ఎంత మంచి కూతురు అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తారు ప్లీజ్ ఇంత చేసిన సమాజంలో అమ్మ నాన్న ఓల్డ్ ఏజ్ లో ఉంటూ దిక్కు తోసిన పరిస్థితిలో ఉన్నారండి ఒక్కసారి ఆలోచించి చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంఖల ఎత్తుకొని నీకు అన్నం నిలిపించాడు వాళ్ళు పెద్దయ్య ఆకలేసిందమ్మా ఆకలి వేసిందా అన్న అంటే కనీసం అన్నం పెట్టిన రోజులో ఈ రోజు మనం ఉన్నాం ఆలోచించే ఫ్రెండ్స్ ఆ తల్లిదండ్రులు పడే బాధ నిజంగా వర్ణాపితం అండి ఈ రోజు